నమస్తే, welcome to our channel. Andhra Pradesh లో చూసుకున్నట్లయితే ఫిబ్రవరి ఇరవై ఏడున ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరగనున్నాయి. మరి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో ప్రజలందరూ కూడా అంటే విద్యావేత్తలందరూ కూడా ఎటువైపు మొగ్గు చూపుతున్నారు, ఇటువంటి అంశాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ఐటీడీపీ అధికార ప్రతినిధి వంశీ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత పెరిగిపోయింది. అసలు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే హామీలు ఇస్తామన్నారో సూపర్ సిక్స్ కానివ్వండి, ఇంకేమన్నా కానివ్వండి, అసలు అందించట్లేదు. సో ప్రజలందరూ కూడా తీవ్ర వ్యతిరేకత చూపుతున్నారని చెప్పి వైసీపీ ప్రధానంగా ఆరోపిస్తుంది. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి రేపు అంటే ఇరవై ఏడున ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. మరి విద్యావేత్తలు ఎటువైపు మొగ్గు చూపుతున్నారా? అయితే కూటమి ప్రభుత్వం వైపు మొగ్గు చూపుతున్నారా, లేదు అంటే స్వతంత్ర అభ్యర్థులకా? మీ అభిప్రాయం ఏంటి సార్?
తెలుగుదేశం పార్టీ, Janasena, బీజేపీ కలిసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు గత ప్రభుత్వానికి ఇప్పటికి పరిస్థితి చూస్తే గత ప్రభుత్వంలో రోడ్లు బాగాలేవు, ఈ ప్రభుత్వంలో రోడ్లు బాగున్నాయి. గత ప్రభుత్వంలో ప్రాజెక్టుల్లో కదలిక లేదు, ఈ ప్రభుత్వంలో ప్రాజెక్టుల్లో కదలికలు వచ్చినాయి. గత ప్రభుత్వంలో పోలవరాన్ని వాళ్ళు డబ్బుల కోసం వాడుకున్నారు, ఈ ప్రభుత్వంలో పోలవరాన్ని నిర్మించడానికి దానికి పరిస్థితులు వచ్చినాయి. గత ప్రభుత్వంలో రూపాయి పెట్టుబడులు కూడా రాకుండా ఓన్లీ దొంగ వాగ్దానాలు వీటితోటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిపై వ్యవహరించిన పరిస్థితి. ఈ రోజుకే ఆరు లక్షల డెబ్బై రెండు వేల కోట్లతోటి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చిన పరిస్థితి ఇప్పుడు ప్రభుత్వంలో ఉంది. గతంలో జాబ్ క్యాలెండర్ అంటూ మోసం చేసిన పరిస్థితి గత ప్రభుత్వంలో ఉండింది. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ఇచ్చి నిరుద్యోగులకి మంచి చేస్తున్న పరిస్థితి ఇప్పుడు ఉంది. ఈరోజు ప్రతి ఒక్క వర్గాలు కూడా, విద్యార్థులు కానివ్వండి, రైతులు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు హ్యాపీగా ఉన్న పరిస్థితి. గత ప్రభుత్వం దాదాపు ఆరు విడతలుగా రెండు వందల యాభై రెండు వందల యాభై అని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి పింఛను పెంచే పరిస్థితి లేకపోతే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందటి మూడు నెలలు కూడా కలిపి ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయలు పింఛన్తో పాటు గతంలో ఉన్న వాటిని కూడా కలిపి ఏడు వేల పింఛను కూడా ఇచ్చిన పరిస్థితి మనం చూసాం. తర్వాత గ్యాస్ బండలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అక్క చెల్లెమ్మలకి అందరికీ కూడా గ్యాస్ బండలు పంపిణీ చేసిన విధానం మనం చూసాం. నిన్న అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ప్రస్తావించిన విషయం ఏంటంటే, త్వరలో తల్లికి వందనం ఇస్తున్నాం, ఆడబిడ్డలు నిధి ఇస్తున్నాం, ప్రతి ఒక్కటి కూడా సూపర్ సిక్స్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది అని చెప్పి ఆయన కుండలు బద్దలు కొట్టిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇప్పటికి అంటే ఒక అబద్ధాన్ని ఒక వంద సార్లు చెప్తే అది నిజమైపోద్ది, జనం నమ్మేస్తారు అనే పరిస్థితిలో తనకున్న ఒక సాక్షిట్ వీటన్నిటిని పెట్టుకొని సూపర్ సిక్స్ లేదు, సూపర్ సిక్స్ లేదు, సూపర్ సిక్స్ లేదు అంటే ఈరోజు జనాల్లోకి వస్తే మిమ్మల్ని కొట్టే పరిస్థితి ఉంది. చుట్టూ నలుగురు పేటీఎం బ్యాచ్ వేసుకొని జిందాబాదులు కొట్టించుకొని చిన్నపిల్లల్ని తీసుకొచ్చి ఏడిపించి నాటకాలు చేసే ఇటువంటి పరిస్థితి ఇప్పుడు లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇటువంటి చేస్తుంటే నమ్మే పరిస్థితి జనాలు లేదు కాబట్టి ఇటువంటి పరిస్థితి. నిజంగా గతంలో కూడా చూసాం, తూర్పు రాయలసీమ ఎలక్షన్లు ఎమ్మెల్సీ ఎలక్షన్లు జరిగినప్పుడు కూడా మనం అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో లేకపోయినా కూడా గ్రాడ్యుయేట్ ఓటర్లు ఒక్కసారిగా ఉవ్వెత్తున వచ్చి మొదటి ప్రాధాన్యత ఓట్లోనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ముగ్గురిని కూడా మూడు చోట్ల గెలిపించిన శ్రీకాంత్ గారు కానివ్వండి, భూమిరెడ్డి గోపాల్ రెడ్డి గారు కానివ్వండి, వేపాడ చిరంజీవి గారు కానివ్వండి, ఎవరైనా కానీ వీళ్ళందరినీ కూడా గెలిపించిన పరిస్థితి మనం చూసాం. అప్పుడే అటువంటి పరిస్థితి ఉంటే అప్పుడు ఎవరైతే ఈ వైఎస్ఆర్సీపీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి అదే సజ్జల, అతను వీళ్ళంతా మా ఓటర్లు కాదు, మా ఓటర్లు వేరే ఉన్నారు అని చెప్పే పరిస్థితి వచ్చింది. మిమ్మల్ని ఎప్పటికీ కూడా గ్రాడ్యుయేట్లు నమ్మరు. ఈరోజు మీతోటి కలిసి ఉండి మీరు డైరెక్ట్గా మీరు పోరాడలేక మీతోటి కలిసి ఉండే వ్యక్తుల్ని పెట్టినప్పటికీ కూడా వాళ్ళని కూడా ఇప్పుడు ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. గ్రాడ్యుయేట్లు వాళ్ళని కూడా ఖచ్చితంగా తిరస్కరించే పరిస్థితి ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ బలపరిచిన, కూటమి బలపరిచిన అభ్యర్థి మాత్రమే ఈరోజు గెలిచే అవకాశం ఉంది. ఈరోజు ఏదో చిన్న చిన్న పార్టీలో లోకలోకలు వాటిని పెట్టుకొని ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లు గెలవరు వీళ్ళు అని ఒక ప్రచారాన్ని తీసుకెళ్ళడానికి వీళ్ళంతా ప్రయత్నిస్తున్నారు. కానీ వాటిలో దానివల్ల పెద్దగా తెలుగుదేశం పార్టీకి నష్టపోయేది ఏం లేదు. ఖచ్చితంగా కూటమి అభ్యర్థులు ఖచ్చితంగా గెలవబోతున్నారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. గతంలో కూడా మేము చెప్పాం, శ్రీకాంత్ తూర్పు రాయలసీమ గెలిచే అవకాశం లేదు అన్నప్పుడు మేము కరెక్ట్ గా మేము అంచనా వేసాం, ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది ఏడాని. ఆ రోజు బ్రహ్మాండమైన మెజార్టీతో ఆయన గెలిచాడు కూడా. ఇదే పరిస్థితి రేపు ఇక్కడ కూడా ఉండబోతుంది. ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది కూడా.
ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అంటేనే గ్రాడ్యుయేట్స్ సార్. మరి ఈ గ్రాడ్యుయేట్స్ విద్యావేత్తలు అందరూ కూడా గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగిందో అందరూ చూసారు. జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి జాబ్స్ గురించి కానివ్వండి, ఏ వేటి గురించి అయినా, మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టుబడులు కానివ్వండి, ఇంకా జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పారు, మెగా డిఎస్సి కూడా ప్రకటించడం జరిగింది. మరి వీటిని అన్నిటినీ కూడా కంపేర్ చేసుకున్నట్లయితే సాక్షి అండ్ వైసీపీ బ్యాచ్ చెప్పే అన్ని అసత్య ప్రచారాలని నమ్మే అవకాశం ఉందంటారా ఏంటి సార్?
ఖచ్చితంగా సాక్షినైతే ఇప్పుడు నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. ఖచ్చితంగా వాళ్ళు చెప్పే అబద్ధపు విష ప్రచారాలని ప్రజలు తీసుకునే పరిస్థితిలో కూడా లేరు. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో ప్రజలు ప్రత్యక్ష బాధితులు. ఎప్పుడైనా కూడా మనం కడుపు బాగా నిండిపోయింది అనుకోండి, అవతల నిండిపోయినోడు అవతల అరుగు మీద కూర్చొని నా కులం, నా మతం, నా వర్గం, నా ఇది, నా అనే పరిస్థితి ఉంటుంది. కానీ కడుపు మండిపోయి ఓట్లు వేశారు లాస్ట్ ఎలక్షన్స్లో. ఆ కడుపు మండిపోయి ఓట్లు వేయడం పరిస్థితే తెలుగుదేశం పార్టీకి కానీ కూటమి వాడికి కానీ నూట అరవై నాలుగు సీట్లు భారీ మ్యాండేట్ ఇచ్చారు. ఇప్పుడు ఆ మ్యాండేట్ని చూసి వీళ్ళెవ్వరు కూడా కళ్ళు నెత్తికేసుకోకుండా ఖచ్చితంగా ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని మనం కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, Pawan Kalyan గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, చాలా బాధ్యతాయుతమైన పరిస్థితుల్లోనే వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మీరు నిన్న అసెంబ్లీలో కూడా చూస్తే ఎక్కడా కూడా భజన, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి భజన లేదు, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎటకారాలు లేవు, గత ప్రభుత్వం హయాంలో జరిగినటువంటి నిందలు, ఆరోపణలు, విమర్శలు ఏం లేవు. అంటే అసలు అసెంబ్లీలో అనకూడని మాటలు కూడా ఆ టైంలో కొంతమంది అని అవి ఎంత గొడవలైనయో మనం చూసాం. కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితి ఏమీ లేదు కూడా. అటువంటి పరిస్థితి ఎప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు జరగదు కూడా. అందుకని ఖచ్చితంగా ఇప్పుడు మంచి ప్రభుత్వానికి ఖచ్చితంగా మంచి తోడ్పాటు ప్రజలు ఇస్తారు. అలాంటప్పుడు ఈ సాక్షి చెప్పే అబద్ధాలను కానివ్వండి ఏవి కూడా నమ్మే పరిస్థితులు అయితే లేరు. అందుకనే వాళ్ళకు కూడా చెప్పదలుచుకుంది ఏంటంటే మంచిని మంచిగా చూపియండి, మీకు అసలు అట్లా చూపించడం చేత కాకపోతే మూసుకొని కూర్చోండి, అంతేగాని ఇక్కడ మీరు ప్రభుత్వంలో నిన్న మీరు గమనిస్తే Pawan Kalyan గారికి, బాబు గారికి వీళ్ళందరి మధ్య ఒక గొడవలు పెట్టాలని ఎన్ని రోజుల నుంచో వైసీపీ ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా నిన్న కుండ బద్దలు కొట్టేశారు Pawan Kalyan గారు కూడా. మేము పదిహేను ఏళ్ల పాటు కలిసే ఉంటాం, మాలో ఎన్ని గొడవలు వచ్చినా మేము విడిపోయే పరిస్థితే లేదు, ప్రసక్తే లేదు అని చెప్పి ఆయన క్లియర్గా క్లారిటీగా కూడా చెప్పారు. ఇది నిజంగా వైసీపీకి పెద్ద చెంప పెట్టనే అనుకోవాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో Pawan Kalyan గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, బాబు గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా కలిసే ముందుకు సాగే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు ఒకరికొకరు గౌరవించుకుంటున్నారు, ఒకరికొకరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక తప్పు జరిగితే దాన్ని కూర్చొని పరిష్కరించుకుంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మంచే జరుగుద్ది కానీ, అభివృద్ధి జరుగుద్ది కానీ అరాచకాలు వీళ్ళు చేసినట్లు ఇదిగా అయితే మాత్రం జరగదు ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను.
ఓకే, మరి సాక్షి వైసీపీ వాళ్ళు చెప్పే అసత్య ప్రచారాలను నమ్మే స్థితిలో ప్రజలు లేరని, మరి ఇప్పుడు వచ్చే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో కూటమి అభ్యర్థులే గెలుస్తారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you అండి.